భూ కబ్జాదారుల నుంచి ఫుట్బాల్ గ్రౌండ్ను పరిరక్షించి ఆరు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆల్వాల్ మున్సిపల్ మాజీ చైర్మన్ జీవన్ కృతజ్ఞతలు తెలిపారు. మంగళవారం కాప్రా యాప్రాల్ ప్రాంతంలో నూతనంగా నిర్మించనున్న ఫుట్బాల్ గ్రౌండ్కు రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ స్వర్ణరాజులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రౌండ్ అభివృద్ధితో ఫుట్బాల్ క్రీడాకారులకు మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని వారు తెలిపారు. గత అరవై సంవత్సరాలుగా ఉన్న ఈ గ్రౌండ్ నేడు అభివృద్ధికి నోచుకుందని, ఇది శుభసూచకమని అన్నారు. స్థానిక యువతకు, క్రీడాకారులకు ఈ గ్రౌండ్ ఎంతో ఉపయోగపడనుందని నాయకులు అభిప్రాయపడ్డారు.
Division number one division ఇది. మరి ఈ కాప్రా యాప్రాల్ సంబంధిత గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్కి వచ్చి గల మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మరియు మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ మరియు స్థానిక కార్పొరేటర్ స్వర్ణరాజు గారు, ఇతర లీడర్లు అందరూ కూడా వచ్చి వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ గ్రౌండ్ ఒక ప్రత్యేకత ఏమంటే ఇది చాలా పురాతనమైన గ్రౌండ్ ఇది. ఇది దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరం ముందు నుంచి కూడా ఇక్కడ ఈ పురాతనమైన గ్రౌండ్ ఇది. ఇక్కడ ఒక అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఫుట్బాల్ ఆడుతూ వచ్చిండ్రు. మరి దీన్ని అది కొద్దిగా కాంట్రవర్సీ ఉండే, కోర్టులో ఉండే, కోర్టు నుంచి కూడా అది అన్నీ కొట్లాడి మళ్ళా ఈ యొక్క గ్రౌండ్ని రిటైన్ చేసినాము. దానికి మైనంపల్లి హనుమంతరావు గారు కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా చొరవ తీసుకున్నారు. ఆయన కొన్ని ఫండ్ కేటాయించడం జరిగింది. మళ్ళీ అది లెవెలింగ్ అన్ని జరిగింది ఓన్ మనీ తోటి. మళ్ళీ నేను యాజ్ ఎ మున్సిపల్ చైర్మన్గా నా వంతు కూడా ఇక్కడ కొన్ని ఫండ్స్ అల్వాల్ నుంచి కూడా శాంక్షన్ చేసి అప్పుడు కొన్ని వర్క్ జరిగింది. మరి ఇప్పుడు చాలా పెద్ద ఎత్తులో స్వర్ణరాజు కార్పొరేటర్ ద్వారా హనుమంతరావు గారు చొరవతో శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు ఆరు కోట్ల పని శాంక్షన్ అయింది. సో మినీ స్టేడియం చేస్తున్నారు. దానికి ఆరు ఆరు కోట్ల రుణము కేటాయించడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మీ అందరికీ కూడా తెలుసు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ అంటే ఎంత ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. మరి వీళ్ళందరూ చొరవతో ఇవాళ చాలా ఘనంగా ఇవాళ శంకుస్థాపన జరిగింది. మరి ప్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా మీరు కూడా వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఇప్పుడు మీరు అల్వాల్ చైర్మన్గా ఉన్నారు. అప్పుడు మీ అల్వాల్ పరిధిలో ఉండేదనా, కాప్రా పరిధిలో ఉండేదా?
అది అసలు పరిధి ఏమో కాప్రాలనే వచ్చేది. అది అది బార్డర్ అన్నమాట.
ఓకే
ఇక్కడ ఒక వన్ ఫోర్త్ ల్యాండ్ వచ్చి యాప్రాల్లో, అల్వాలో జ్యూడిషియల్లో వచ్చేది.
ఓకే
మరి త్రీ ఫోర్త్ ఆఫ్ ల్యాండ్ వచ్చి కాప్రా డివిజన్లోనే ఉంది.
మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఎందుకు మీరు చేయలేకపోయిన డెవలప్మెంట్స్? అందులో మీ చేతిలో ఉన్నాయి కదా, అప్పుడు నిధులన్నీ కూడా మీ చేతిలో ఉండేవి కదా.
అంటే లే లే, అది తప్పకుండా, ఎందుకంటే మా జ్యూడిక్షన్ లేకుండేది, మా జ్యూడిక్షన్ లేకుండేది.
ఆ, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదా అది, వన్ ఫోర్త్.
లే వన్ ఫోర్తే వన్ ఫోర్తే బట్ అది జియో జియోగ్రఫికలీ అది వాళ్ళ పరిధిలోనే వెళ్ళింది అది.
ఓకే
సో మాకు శాంక్షనింగ్ ఇది అథారిటీ లేకుండా అయినా కూడా ఏదో విధంగా మేము ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ మేము కేటాయించి దీన్ని మేము లెవెల్ చేసినాము.
ఓకే అన్న, అప్పుడు మీరు చైర్మన్గా అన్నారు, టీడీపీ అధికారంలో ఉండేది, మీరు చొరవ తీసుకుని ఉండొచ్చు కదా ఇన్ని రోజులు ఎందుకు?
అవును, చొరవ తీసుకొని ఫస్ట్ లేలే మీకు ఫస్ట్ ఒకటే చెప్తున్నాను.
అంటే అప్పటి నుంచి తయారైంటే ఈ రోజు ఇప్పటికి క్రీడాకారులు ఎన్- ఎలాంటి వాళ్ళు తయారయ్యే వాళ్ళు?
ఇప్పుడు ఒకటే మేము మీకు తెలియపరుచుకుంటున్నాను, నా జ్యూరిడిక్షన్ లేకున్నా కూడా మా చొరవ చాలా ఉండేది.
ఉమ్.
ల్యాండ్ రిటైన్ చేసింది మా కృషి అన్నమాట. అది ఆ ల్యాండ్ రిటైన్ చేసి ఇది రియ రియల్ ఎస్టేట్ వాళ్ళ ఆధీనంలో ఉండే పెద్ద ఇష్యూ ఉండే ఇది.
ఇష్యూ ఉండాలి. ఆ ఇష్యూలతోనే రిలీజ్ చేసిండు అన్న.
వాళ్ళ మీద మేము లీగల్ సూట్ ఫైల్ చేసి మేము దీన్ని సేవ్ చేసింది నేను ఉన్నప్పుడు. మళ్ళీ ఇక్కడ లెవెలింగ్ చేసి అప్పుడులో నాయంబడ are Krishnan
సేవ్ చేసి లెవెలింగ్ లెవెలింగ్ అన్ని
um.
Secretary ఉండే, మళ్ళా నరసింహరావు, బలరామన్ వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈ ప్రాంతము క్రీడాకారులది ఒక రికార్డ్ అన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఈ this area produce many football players. ఒక నాలుగు Olympians, state player, number of state players, మళ్ళీ జూనియర్ ఇండియా, వీళ్ళందరూ కూడా ఇక్కడ అంతా క్రీడాకారులని ప్రొడ్యూస్ చేసిన ఏరియా ఇది.
Please like, share and subscribe.